మెయిన్ అతను కనపడటం లేదా?
తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రీ క్రిస్మస్ పండగ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో ఉండే ప్రముఖ పాస్టర్సు, రెవెనర్సు, ఫాదర్సు మరి క్రైస్తవ సోదరులందరితో కలిసి ఈరోజు పండగ చేసుకోవడం జరిగింది. ఇది 2014 నుంచి నేను మేయర్ ఉన్నప్పటి నుంచి బీదా రవిచంద్ర గారు అప్పుడు జిల్లా అధ్యక్షులు ఉన్నారు. అప్పటి నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఎక్కడ కానీ ఏదో రాజకీయ పార్టీ కార్యాలయంకి వస్తుండే ఆలోచన కానీ రానికుండా కంప్లీట్గా ఒక దైవ కార్యం లాగానే అప్పటి నుంచి చేస్తున్నాము. ఈరోజు కానీ ఇక్కడికి క్రైస్తవ సోదరులు ఒక రాజకీయ పార్టీకి వస్తున్నామనే భావంతో రారు. ఎప్పుడు నిజంగా మా పండగ ఇక్కడ చేస్తున్నారనే భావంతో వస్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీ కానీ క్రైస్తవ సోదరుల్ని, అలాగనే ముస్లిమ్స్ని, బడుగు బలహీన వర్గాలందరినీ కానీ ఈరోజు ఆదరిస్తుంది. నిన్ననే ముఖ్యమంత్రి గారు పాస్టర్స్కి ఏదైతే గౌరవ వేతనాలు ఇవ్వాలో అవి అన్నీ కానీ 51 కోట్ల రూపాయలు నిన్న అనౌన్స్ చేశారు. ఈ పండగ లోపల ఇచ్చేస్తానని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మా సోదరుడు బీదా రవిచంద్ర గారు ఈ యొక్క జిల్లా అధ్యక్షులు అవడం ఎంతో సంతోషంగా ఉంది. ఆయన యొక్క ముఖ్య అతిథిగా ఈరోజు రావడం, ఆయనతో పాటు కలిసి ఈ పండగ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.
నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు మేయర్గున్న, జిల్లా పార్టీ అధ్యక్షులుగున్న ఆనవాయితీగా ఈ యొక్క ప్రీ క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈరోజు కూడా స్వయంగా ఆయన అన్ని ఏర్పాట్లు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం వారిని అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ పార్టీ కార్యాలయ కార్యదర్శి, party Christian cell incharge Surendra Babu గారు ఆ యొక్క క్రైస్తవ సమాజ సమస్యలపై ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్న వారి యొక్క సమస్యలపై మంత్రి నారాయణ గారికి, అజీజ్ గారి దృష్టికి, లేకపోతే శాసనసభ్యులు ప్రభుత్వం దృష్టికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల్లూరు నగరంలో గతంలో 14, 19లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు క్రిస్టియన్ సోదరులు కోరిక మేరకు చేపట్టాం.
అదేవిధంగా ఈనాడు మళ్ళీ తిరిగి మంత్రి నారాయణ గారు, మరొక వైపున ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులుగా, మాజీ మేయర్గా, వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అబ్దుల్ అజీజ్ గారు వారి యొక్క సమస్యలపై ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఈ జిల్లాలో ప్రత్యేకంగా వారి అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ప్రార్థనల ద్వారా ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ గారికి వారి ఆశీర్వాదం ఉండాలని, వారు మంచి పరిపాలన అందించాలని చెప్పి, వారు యొక్క దీవెనలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.